ఇది బాగుంటుంది అనే అభిప్రాయం మీకు కలిగిందా?
అది మీరు చూసి చెప్పాలి,
లోపలికి
మీకు ఇస్తారు కదా విజువల్స్, చూసి చెప్పండి.
అంటే వ్యక్తిగతంగా మీ
తీసుకెళ్ళొచ్చు కదా మేడం.
ఎందుకంటే ప్రెస్ వాళ్ళు ప్రతిపక్షాలతో చేరి ఎంత కాంట్రవర్సీ చేశారో మీ అందరికీ తెలుసు.
అభిప్రాయం ఏంటి?
అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకే మీకు విజువల్స్ వస్తాయి, మీరు చూడండి, చూసి మీరు డిసైడ్ అవ్వండి.
మేడం, ఉత్తరాంధ్ర అభివృద్ధి అన్నారు మేడం.
మేడం, ఈ రొయ్యల పులుసు మీద కూడా కాంట్రవర్సీ నడుస్తుంది కాంగ్రెస్ వాళ్ళకి. ఏంటి మేడం, బండ్ల గణేష్ సైతం కూడా ఏం వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఎవరతను?
తెలంగాణ గురించి.
ఎవరతను?
మీ సినీ రంగానికి చెందిన వ్యక్తే కదా మేడం ఆయన.
ఎవరో 7 o'clock బ్లేడ్తో కోసుకొని చచ్చిపోతానన్నాడు, ఆయనేనా?
ఆయనే అనుకుంటా మేడం.
ఏం చెప్తాం వాళ్ళ గురించి.
అంటే వాళ్ళకు వండి పెట్టలేదని బాధపడుతున్నట్టున్నారు.
కానీ
ఏంటి మేడం ఆ స్పెషల్ రెసిపీ ఏంటి అనేది?
ఈరోజు ఒక మహిళ సక్సెస్ఫుల్గా ఉంటే, కష్టపడి పైకి వస్తే, స్ట్రాంగ్గా ప్రతిపక్షాలు చేసే తప్పుల్ని ఎత్తి చూపిస్తే, ఇలా నీచంగా మాట్లాడటం, వల్గర్గా మాట్లాడటం తెలుగుదేశానికి జనసేనకి వెన్నతో పెట్టిన విద్య. సో మహిళలు అందుకే వాళ్ళని అసహించుకున్నారు అనేది కూడా మీరు గమనించాల్సిన విషయం.